నిన్ననగా తేదీ ముప్పై ఏడు రెండు వేల ఇరవై ఐదు నాడు మన నందిగామ స్కూల్ టీచర్ సునీత వేయడం ద్వారా తెలిసింది ఏంటంటే, ఎయిత్ క్లాస్ అమ్మాయి మహేశ్వరి అనే అమ్మాయి థర్టీన్ ఇయర్స్ ఉంటుంది, నందిగామ అమ్మాయికి మ్యారేజ్ అయిందంటే సార్ ఫిఫ్త్ మంత్లో. ఇలా బాధపడుతూ చెప్పింది ఏంటంటే, ఆ నోటీస్లోకి వస్తే అమ్మాయిని పిలిపించడం, టీచర్ని పిలిపించడం జరిగింది. అమ్మాయి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తే తెలిసింది ఏంటంటే, అమ్మాయికి ఫిఫ్త్ మంత్లో తల్లి తండ్రి లేడు, తల్లి ఒకటి ఉంటుంది. ఆమె పేరు స్రవంతి. ఆ, ఆమె త- స్రవంతి, ఈ అమ్మాయి మహేశ్వరి, తమ్ముడు తమ్ముడు ముగ్గురే ఉంటారు ఇంట్లో. ఆ తల్లి ఆ, రెంట్కు ఉంటుంది. ఆ రెంట్ ఓనర్ అయినటువంటి పెంటయ్యకు గతంలో మా అమ్మాయికి పెళ్లి చేస్తా అని చెప్తే, పెంటయ్య అనే అతను శ్రీనివాస్ గౌడ్ కందవాడ చేవెళ్ళకు సంబంధించిన అతనితో, అతను ఫార్టీ ఇయర్స్ ఉంటాయి, పెళ్లి సంబంధం తీసుకొని వస్తాడు. ఆ సంబంధం మాట్లాడ మాట ముచ్చట చేసుకున్న తర్వాత లింగమంతుల గుడి, షాద్నగర్ లిమిట్స్లో ఉన్నటువంటి లింగమంతుల గుడిలో ఐదో నెల ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఈ పెంటయ్య మన శ్రీనివాస్ గౌడ్తోని ఆ పంతులు ఆంజనేయులు, కమ్మరి ఆంజనేయులు అనే పంతుల ద్వారా పెళ్లి చేయడం జరిగింది. అమ్మాయి మైనర్ ఉంది, ఎయిత్ క్లాసు. ఆ తర్వాత పెళ్ళి అయిన తర్వాత ఒక వన్ వీక్ అందవాడలో ఉన్నది. తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి తల్లి దగ్గరికి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత అవన్నీ మెడలో ఉన్నట్టు అవన్నీ తీసేసుకొని మళ్ళీ స్కూల్కి పోతుంది. ఆ అమ్మాయి బాధపడుతూ ఆ, నిన్న టీచర్కి చెప్పడం వల్ల ఈ విషయం బయటపడింది. ఆ, అందుకు సంబంధించి ఈ శ్రీ- పెళ్లి చేసుకున్నట్టు శ్రీనివాస్ గౌడు, ఆ అమ్మాయి తల్లి స్రవంతి, ఈ మీడియేటర్ పెంటయ్య, పంతులైనటువంటి ఆంజనేయులు, మళ్ళీ పెంటయ్య వారిని యాదమ్మ పైన ఇప్పుడు Child Marriage Act section nine nine ten section child Protection of Child Marriage Act కింద కేసు కట్టడం జరిగింది. ఇంకా ఇందులో ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో, ఎవరైతే ఇందులో ఈ చైల్డ్ మ్యారేజ్కి పార్టిసిపేట్ సపోర్ట్ చేశారో వాళ్ళందరిపైన కూడా కేసు బుక్ చేసి లీగల్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
వాళ్ళకి ఏమైనా అదుపులోకి తీసుకున్నారా?
ఇంకా తీసుకోలేదు. నిన్ననే ఎఫ్ఐఆర్ అయింది. ఇంకా ఇన్వెస్టిగేషన్ స్టేజ్లో ఉంది. అమ్మాయిని సఖీ సెంటర్లో వేయడం జరిగింది.